Hello అండి, నేను Tarun Bhaskar. Please subscribe to Filmibeat.
Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Overseas ప్రేక్షకులు బాగా ఆదరించే దర్శకుల్లో Sekhar Kammula ఒకరు. Feel good family oriented movies అందలం ఎక్కించే ఎన్ఆర్ఐలు ఇటీవల Sekhar Kammula దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమాను సూపర్ హిట్ చేశారు. Varun Tej, Sai Pallavi హీరో హీరోయిన్లుగా దిల్ రాజు నిర్మించిన ఈ చిత్రం యూఎస్ఏలో $1.6 మిలియన్ మార్కును క్రాస్ చేసింది. 2017 సంవత్సరంలో యూఎస్ఏలో మూడవ బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచింది. ఫిదా మూవీకి దక్కుతున్న ఆదరణ చూస్తుంటే ఈ సినిమా ఫుల్ రన్లో $2 మిలియన్ మార్కును అందుకోవడం ఖాయమంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. యూఎస్ఏలో ఇంకా ఫిదా చూడని అభిమానులకు, మరోసారి చూద్దామనుకునే ప్రేక్షకులకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. AT&T కస్టమర్లకు ఫిదా టికెట్ ఒకటి కొంటే మరో టికెట్ ఆఫర్ ప్రకటించారు. ఈ ఆఫర్ యూఎస్ఏలోని మూవీటికెట్స్.కామ్తో టైఅప్ అయిన రీగల్, ఎఎంసి, కొన్ని ప్రైవేట్ థియేటర్లలో చెల్లుబాటవుతుంది. ఫిదా సినిమా చూసిన వారి మైండ్లో నుండి భానుమతి పోవడం లేదని, మరోసారి వెళ్లి ఆమెను చూస్తే తప్ప సంతృప్తి ఉండదు అనే భావనలో ఉన్నారు ఆమె అభిమానులు. ఈ విషయాన్ని గమనించిన లోకల్ డిస్ట్రిబ్యూటర్లు ఈ ఆఫర్ ప్రకటించినట్లు తెలుస్తోంది. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.